హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్ గౌడ్. ఈరోజు ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ గురించి తెలుసుకుందాం. శివాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ కుమారుడై భారతదేశ చరిత్రలో ఎంతో ప్రత్యేకమైన స్థానం కలిగిన వ్యక్తి. దేశానికి, సమాజానికి, ప్రజలకు అనేక పోరాటాలు చేసిన ఆయన ప్రతీకార, ధైర్యం మరియు నాయకత్వానికి స్ఫూర్తిగా నిలుస్తాడు. ఈ కథ ద్వారా సాంప్రదాయ పెరుగుదల, అంచనాలు మరియు శక్తి యొక్క మూడింటిని బట్టి ఆయన ప్రయాణం ఎలా ప్రేరణాత్మకంగా ఉంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. శంభాజీ చేపట్టిన ప్రతి యుద్ధం ఒక ప్రత్యేకమైన కష్టంతో నిండి ఉంటుంది. శంభాజీ జవాన్గా ఉన్నప్పుడు ఆయనకు అనేక పోరాటాలు ఎదురయ్యాయి. శత్రువులతో జరిగిన యుద్ధాల్లో ఆయన ధైర్యం, చాతుర్యం మరియు నేతృత్వం ప్రదర్శించారు. కష్టాలను తీర్చడంలో మంత్రి పదవిని అందించుకునే విధానం ఆయనకు గౌరవంగా నిలబడింది. ఇది ఆయనకు మానవీయతను పట్ల మరియు ప్రజల ఆకాంక్షతో కూడిన ప్రధాన దారిగా మారింది.